Welcome to our channel. సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు కూడా 12 రాశుల్లో కొన్ని రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలు రాబోతున్నాయి. మరి 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మేషరాశి వారు గ్రహచార రీత్యా ప్రతికూలంగా ఉంది. కార్యసాధనకు మరింత శ్రమించాలి. ఓర్పుతో ప్రయత్నాలు సాగించండి. ఆశించిన పదవులు దక్కవు. ఆదాయం పర్వాలేదు అనిపిస్తుంది. దైవ్య కార్యాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి. దంపతుల మధ్య సఖ్యత లోపము. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. దళారులను నమ్మవద్దు. సంతానానికి శుభఫలితాలు వస్తాయి. ఆరోగ్యము బాగుంటుంది. సన్నిహితులతో సంప్రదింపులు జరుపుతారు. కొన్ని విషయాలు ఆసక్తి కలిగిస్తాయి. స్థిరాస్తుల వ్యవహారాల్లో మెలకువ వహించండి. ప్రణాళికబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. వ్యాపారాలు కూడా సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగ బాధ్యతలో శ్రద్ధ వహించండి. ఉపాధ్యాయులకు కూడా పురస్కారయోగం ఉంటుంది. ఉపాధి పథకాలు చేపడతారు. దైవకార్య సమావేశాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. వృషభ రాశి వారు యోగదాయకమైనటువంటి రోజులుగా ఉండబోతూ ఉన్నాయి. ధనలాభం ఎంతో అద్భుతంగా ఉంటుంది. సంతోషకరమైన వార్తలు వింటారు. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యూహాత్మకంగా అడుగులు వేస్తారు. మీ నమ్మకం ఫలిస్తుంది. కొత్త పనులు ప్రారంభిస్తారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. కొత్త వ్యక్తులతో జాగ్రత్త. అంతరంగిక విషయాలు వెల్లడించవద్దు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. సంతాన యత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. పెట్టుబడులపై దృష్టి సారిస్తారు. పత్రాలు మార్పు చేర్పులు అనుకూలిస్తాయి. మీ జోక్యం అనివార్యము. ఉభయులకు మీ సలహా ఆమోదదాయకంగా ఉంటుంది. వ్యాపారాల్లో లాభనష్టాలు సమీక్షించుకుంటారు. మీ పథకాలు ఆశించిన ఫలితాలు ఇస్తాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానము. ఉన్నతాధికారుల స్థానచలనం, విదేశాల్లో ఆత్మీయ క్షేమం తెలుసుకుంటారు. మిథున రాశివారు కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. కీలక కార్యక్రమ వ్యవహారాల్లో అప్పుల ప్రోత్సాహం ఉంటుంది. ఆదాయ వ్యయాలు సంతృప్తికరంగా ఉంటాయి. ప్రణాళికలు వేసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. అర్ధాంతరంగా పనులు ముగిస్తారు. మీపై శకునాల ప్రభావం అధికము. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. సంకల్ప బలమే మీ విజయానికి దోహదపడుతుంది. సన్నిహితులతో ఉల్లాసంగా గడుపుతారు. సంస్థల స్థాపనలకు అనుకూలము. అవివాహితులకు శుభవార్తలు వింటారు. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. ఒక ఆహ్వానం ఉత్సాహపరుస్తుంది. ఉపాధి పథకాలు కూడా మీరు చేపట్టబోతూ ఉన్నారు. ఉపాధ్యాయులకు పదోన్నతి, పురస్కార యోగము ఉంటుంది. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరం. వేడుకలకు హాజరవుతారు. వివాదాల పరిష్కార దిశగా సాగిపోతాయి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు ఆర్థికంగా బాగుంటుంది. ఖర్చులు భారం అనిపించవు. దైవ కార్యాలకు వ్యయం చేస్తారు. కీలక వ్యవహారాల్లో తీరిక అనేది ఉండదు. ఎదుటివారి తీరును అధికంగా గమనించి మెలుచుకోండి. అనాలోచిత నిర్ణయాలు తగవు. మీ శ్రీమతి సలహా పాటించండి. దూరపు బంధుత్వాలు బలపడతాయి. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఆశించిన సంబంధము నిరుత్సాహపరుస్తుంది. ఇది ఒకందుకు మంచిదే. ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో మెలగండి. త్వరలో మీ కృషి ఫలిస్తుంది.
సంతాన కదలికపై దృష్టి సారిస్తారు. ఏ విషయాన్ని కూడా తేలిగ్గా తీసుకోవద్దు. ఆప్తులతో సంభాషణ ఉపశమనం కలిగిస్తుంది. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రాధాన్యము. వ్యాపారాలు కూడా ఊపందుకుంటాయి. ఆటుపోట్లను అధిగమిస్తారు. సింహరాశి వారు మీ గ్రహాల సంచారం అనుకూలంగా ఉంటుంది. కార్యసాధనకు విపరీతంగా శ్రమిస్తారు. మీ కష్టం ఫలిస్తుంది. విమర్శలకు మీ ప్రతిభ గుర్తిస్తారు. ఖర్చులు అధికము. ప్రయోజనకరంగా వాయిదా పడుతూ వస్తున్న పనులు పూర్తి చేస్తారు. దూరపు బంధువుల రాక ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆరోగ్యం కూడా ఎంతో సంతృప్తికరంగా ఉంటుంది. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఎదురు చూస్తున్నటువంటి పనులు ఒక అందుకు పూర్తి చేస్తారు. సింహరాశి వారికి శుభకార్యానికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తారు. ఒక సంబంధం కుదిరే అవకాశం ఉంది. జాతక పొంతన ప్రకారం ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అధికారుల ప్రసన్నం చేసుకుంటారు. వ్యాపారాభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. ఆధ్యాత్మికత పెరుగుతుంది. ఆలయాలు, ధార్మిక సంస్థలను కూడా విరాళాన్ని అందిస్తారు. కన్యారాశి వారు కార్యసిద్ధికి సంకల్పబలం ప్రధానము. ఆశావాద దృక్పథంతో మెలగండి. అపజయాలకు కుంగిపోవద్దు. మనోబలం పెంచుకోండి. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఖర్చులు అంచనాలకు మించుతాయి. చీటికి మాటికి అసహనం చెందుతారు. సన్నిహితుల సహాయంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. మానసికంగా కుదుటపడతారు. ఈ ఇబ్బందులు తాత్కాలికమే. త్వరలో పరిస్థితులు చక్కబడతాయి. అయినా వారు మీ ఆసక్తిని అర్థం చేసుకుంటారు. గృహ మార్పు కనిపిస్తుంది, కలిసి వస్తుంది. సంతాన భవిష్యత్తుపై శ్రద్ధ వహించండి. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. ఉద్యోగులకు కూడా పనిభారము. వ్యవసాయ రంగాల వారికి ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారంలో ఒడిదుడుకులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. వాయిదా పెట్టిన మొక్కులు తీర్చుతారు. తులారాశి వారు మీకు ప్రతికూలంగా అధికంగా ఉంటుంది. శారీరక శ్రమ కూడా అధికమే. మీ యొక్క కష్టం మరొకరికి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఆలోచనలతో సతమతమవుతారు. ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త వహించండి. ఆప్తులతో కాలక్షేపం చేయండి. వ్యాపకాలు సృష్టించుకోవటం ఉత్తమం. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఉంటాయి. అవసరాలకు అతి కష్టం మీద ధనం లభిస్తుంది. కుటుంబీకుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. మీ ఇష్ట ఇష్టాలను లౌక్యంగా తెలియచేయండి. సంతానానికి శుభఫలితాలు ఎన్నో ఉన్నాయి. పత్రాల్లో సవరణలు సాధ్యమవుతాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. నిరుద్యోగులకు ఓర్పు చాలా ప్రధానం. అపజయాలకు కుంగిపోవద్దు. ఉద్యోగ బాధ్యతల్లో ఏమరుపాటు తగదు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ధార్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. వృశ్చిక రాశివారు నిర్దిష్ట ప్రణాళికతో ముందుకు సాగుతారు. కొన్ని విషయాలు ఊహించినట్లే జరుగుతాయి. యత్నాలకు కొంతమంది అడ్డుపడతారు. గుట్టుగా మెలగండి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. ఆదాయ ప్రయత్నాలు సంతృప్తి ఇస్తాయి. విలాసాలకు విపరీతంగా వ్యయం ఖర్చు చేస్తారు. ఆశించిన పదవులు దక్కవు. బాధ్యతల నుంచి తప్పుకుంటారు. మానసికంగా కుదుటపడతారు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. మీ యొక్క గృహంలో కూడా ప్రోత్సాహకర వాతావరణమే నెలకొంటుంది. సంస్థకు స్థాపనకు అనుమతులు మంజూరవుతాయి. మీ జోక్యంతో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. అవివాహితులకు శుభసూచకంగా ఉంటుంది. ఉపాధ్యాయులకు పురస్కార యోగము. ఉద్యోగ బాధ్యతల పొరపాట్లు సర్దుమరుగుతాయి. అధికారులకు హోదా మార్పు. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. ధనుసు రాశివారు అదృష్టయోగం ఉంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఖర్చులు సామాన్యము. కొంత మొత్తం పొదుపు చేస్తారు. పెద్ద మొత్తం ధన సహాయం తగదు.
వ్యవహార ఒప్పందాల్లో ఏకాగ్రత వహించండి. ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగకండి. మీ శ్రీమతికి అన్ని విషయాలు తెలియజేయండి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలు తక్షణం అందిపుచ్చుకోబోతూ ఉన్నారు. శుభకార్యం కూడా నిశ్చయమవుతుంది. కళ్యాణ వేదికలను కూడా అన్వేషిస్తారు. గృహ అలంకరణ పట్ల ఆసక్తి కలుగుతుంది. మకర రాశివారు గ్రహ సంచారం అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు కలుక్కి దోస్తాయి. మానసికంగా కుదిరిపడతారు. ఆదాయం పర్వాలేదనిపిస్తుంది. దుబారా ఖర్చులు తగ్గించుకోండి. సన్నిహిత హితులు మీపై ప్రభావం చూపుతుంది. ఆశావాద దృక్పథంతో యత్నాలు సాగిస్తారు. అవకాశాలు ఎన్నో వస్తూ ఉంటాయి. దంపతుల మధ్య చీటికి మాటికి కలహాలు సామరస్యంగా మెలగండి. ఏ విషయాన్ని తీవ్రంగా పరిగణించకండి. సంతాన ప్రయత్నాలు ఫలిస్తాయి. కుంభరాశి వారు కార్యసిద్ధికి సంకల్ప బలం ప్రధానము. ధైర్యంగా ప్రయత్నాలు కొనసాగించండి. ఆప్తుల ప్రోత్సాహం ఉంటుంది. ఆదాయం బాగున్న సంతృప్తి ఉండదు. అనవసర ఖర్చులు తగ్గించుకోండి. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యులను కలిసినా ప్రయోజనం ఉండదు. ఇంటి విషయాలపై మరింత శ్రద్ధ వహించండి. దంపతుల మధ్య చీటికి మాటికి కలహాలు, ఆత్మీయులతో సంభాషణల ఉపశమనం కలిగిస్తుంది. ముఖ్యంగా సంతానం దూకుడు అదుపు చేసుకోండి. కొత్త సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండాలి. వ్యాపారాలు కూడా అద్భుతంగా సాగబోతూ ఉన్నాయి. మీనరాశి వారు సంప్రదింపులు ముందుకు సాగవు. ఆలోచనలతో సతమతమవుతూ ఉంటారు. ఖర్చులు అధికమవుతాయి. ఒక అవసరానికి మించి ధనం మరో దానికి వ్యయం చేస్తారు. మీ యొక్క గృహంలో కూడా సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణం ఉంటుంది. మీ శ్రీమతి వైఖరిలో కూడా మార్పు వస్తుంది. పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం. ఫోన్ సంభాషణలు పట్టించుకోవద్దు. అజ్ఞాత వ్యక్తులు మోసగించే అవకాశం ఉంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఇతర విషయాల జోక్యం చేసుకోకండి. మీ గౌరవ ప్రతిష్టలకు భంగం కలగకుండా వెలగండి. కీలక పత్రాలు, నగదు జాగ్రత్త. సంతాన విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉమ్మడి వ్యాపారాలు కలిసి రావు. సొంత వ్యాపారాలని దృష్టి పెట్టండి. ఉద్యోగస్తులకు పని యందు ప్రాధాన్యత చాలా అవసరము. ప్రలోభాలకైతే లొంగకండి. ముఖ్యులను ఆత్మీయ వేడుకలను పలుకుతారు. ఈ విధంగా ఈ యొక్క సెప్టెంబర్ మాసం 1వ తేదీ నుంచి 30 లోపు ఒక 5 రాశుల వారికి అయితే విపరీతమైనటువంటి యోగాలు అయితే వస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.